నిన్న రామకృష్ణారెడ్డి గారు మాట్లాడారు. వాళ్ళ అయామాలోని వాళ్ళ ప్రభుత్వంలో పెంచిన జీవో కరెంటు బిల్లులు ఈరోజు వదిలిన దానికి ఆయన ధర్నా చేస్తున్నారు. వాళ్ళకి మరి ఆయనకి ఎక్కడ సిగ్గు అనిపించలేదో మాకు అర్థం కాలే. ఆయన పెంచుకొని ఆయన ప్రభుత్వంలోనే దాదాపు పదిసార్లు పెంచారు. దానికి మా మేము కూడా అద్దెకే ఉంటున్నాం. మా బిల్లులు కూడా మేము ఆశ్చర్యపోయాం ఆ బిల్లులను చూసి. ఐదారు వందలు వచ్చే బిల్లులు ఇవాళ పదిహేను వందలు రెండు వేల రూపాయల బిల్లులు వస్తున్నాయి. మరి మీ ప్రభుత్వంలో మీరు ఎందుకు తగ్గించలేకపోయారు? ఇవాళ నువ్వు రోడ్డెక్కి ఎలా ధర్నా చేస్తున్నావు? ఆరు నెలలకే బిల్లులు పెంచేశారా? మరి మీ ప్రభుత్వంలో జీవో వదిలినప్పుడు మీరేం చేశారు? మీరు ఎందుకు ఆ రోజు ధర్నా చేయాలి అంటే మీ ప్రభుత్వమేనా? ఇవాళ టీడీపీ ఆరు నెలలకే పెంచేసిందని చెప్పేసి మీరు రోడ్లు ఎక్కుతారా? మీకు ఆ సిగ్గు అనిపించట్లేదా? ఎవరు దా ఎవరు ఎవరు మా మా వాళ్ళ మీద కేసులు పెట్టారని మీరు అడుగుతున్నారు. ఎక్కడ కేసులు పెట్టారని రామకృష్ణారెడ్డి గారు? ఒక ఆడ మనిషి మీ దెబ్బకి బయట తిరగలేకపోయారు. టీడీపీ వాళ్ళు అని అంటే భయపడ్డారు. మీ మీ ప్రభుత్వంలో ఎవరు మేము ఖచ్చితంగా ఈ మూడేళ్లలో రా ఆయన రెడ్డి గారు వచ్చిన కాడ నుంచి మేము కరెక్ట్గా రోడ్ల మీద తిరగల, మీ దెబ్బకు భయపడి. ఆఫ్టర్ ఆల్ ఆడదాన్ని నన్ను కూడా స్టేషన్కి పిలిచారు. ఏ రకంగా మీరు మాట్లాడుతున్నారు? ఏ రకంగా మీకు సిగ్గు అనిపించట్లేదా? ఎక్కడ గొడవలు రేపారు? ఎక్కడ మీ వాళ్ళని కేసులు పెట్టారు? కేసులు పెట్టింది మీరు కదా, మాట్లాడింది మీరు కదా, చేసింది మీరు కదా, రౌ రౌడీజం చేసింది మీరు కదా. డిసెంబర్ ఇరవై రెండు పదహారో తారీఖు రోజు మా ఇంటి ముందు నేను ఫ్లెక్సీ చేయించి మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ చేశాం ప్రోగ్రాం. మీరు కదా గొడవలు సృష్టించింది. ఆ రోజు మేము లేమా? బ్రహ్మారెడ్డి గారు మేమందరం ఎందుకు అంత పోరాటం చేసాం? న్యాయబద్ధంగా రాజకీయం చేయండి, సిగ్గు శరం లేకుండా రోడ్డు ఎక్కొద్దు. పైపెచ్చి మా నాయకుడి మీద బురద జల్లుతున్నారు. ఇవాళ ఆరు నెలలకే ఛార్జీలు పెంచారు అంటున్నారు, ఆరు నెలలకే గొడవలు అంటున్నారు, ఆరు నెలలకే కేసులు అంటున్నారు. ఏ లెక్కన మాట్లాడుతున్నారని రామకృష్ణారెడ్డి గారు? మీ తమ్ముడు ఏమన్నా చిన్న నిర్వాహాలు చేశాడా? ఎలక్షన్ రోజు టౌన్లోని ఒకళ్ళు వాళ్ళు లేరు మీ దెబ్బకు భయపడి. కేశవరెడ్డి అన్న ఆఫీస్ దగ్గర గుల్లగొల్ల చేసి దానికి సాక్ష్యాలు ఉన్నాయి నా దగ్గర. మేముంది టౌన్లో తిరుగుతుంటే ఒక ఆడ మనిషి అని కూడా లేకుండా మాట్లాడారు. ఏందయ్యా మీరు మాట్లాడుతుంది? ఏ ఏ అసలు ఏ లోకంలో ఉన్నారు రామకృష్ణారెడ్డి గారు మీరు? మీరు ఇంకా తెలుసుకోకపోతే మీ తమ్ముడు చేసిన నిర్వాహాలు మీరు అసలు మనుషులేనా? మీరు మానవ జన్మేనా ఎత్తింది? ఏం మాట్లాడుతున్నారు? రెంటాల్లోని మీరైతే బూతుల కాడికి వెళ్ళి ఈవీఎంలు పగలగొట్టవచ్చు. మా రెడ్డి గారు రెంటాలకు వెళ్ళి పోలింగ్ ఎలా జరుగుతుందో చూస్తానికి పోతే ఆడవాళ్ళని కమ్మించి కొజ్జేవాళ్ళలాగా కారం చల్లిచ్చారు. ఏం మొగతనమయ్యా మీది?